పరిస్థితి కూడా ఉంది. అది కూడా మన విఆర్ఓ గారికి మస్తాన్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఏదున్నా త్వరితగతిన, ఎందుకంటే మస్తాన్ ఏమంటాడు, మస్తాన్ మాత్రము పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలనే పరిస్థితి కూడా లేదు. ఏమంటాడు మస్తాన్, నేనున్నా నీ తీరు మార్చుకోవాలను మస్తాన్, నీ తీరు మార్చుకొని నాకు నువ్వు చెప్తా ఎన్నిసార్లు ఇప్పుడు 110 సార్లు చెప్పింటాను నీకు, అయినా నీ తీరు మారలేదు.
లేదు, కొద్ది పట్టాల సమస్యలు ఉన్నాయి.
ఎందుకంటే ఒక మైనారిటీగా బాధ్యతగా నీ గౌరవం ఏదున్నా కూడా నేను ఏం చెప్పినాను, నువ్వు చేసిన చేతికి ఏం చెప్పినా పొజిషన్ పట్టాలి, నువ్వు ఇవన్నీ కంప్లీట్ చేసి నాకు ఇచ్చి ప్రజలతో మంచి అనిపించుకొని ప్రజల ద్వారా మేము ఉండాలని చెప్పే పరిస్థితి రావాలి.
అయ్యా, కొద్ది పట్టాల సమస్యలు ఉన్నాయి, అందుకని సరే, శుక్రవారం మాకు కంప్లీట్ చేస్తాం.
అట్లా కాదు, నేను పనే చేయడు, ఏమున్నా ఒకటే లేకపోయినా ఒకటే పరిస్థితి అని చెప్పే పరిస్థితి ప్రజలు ఉన్నారంటే ఎంత పేరు తెచ్చుకున్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
పట్టాలు.
ఎందుకంటే మీకు ఆదాయాలు కనపడుతుంటేనే పని త్వరగా చేస్తారు మీరు. ఆదాయాలు ఎవరికి లేవనే కదా, జీతాలు ఇస్తారు, జీతాలతో పేదరికంలో ఉంటారు మీరు కూడా, వాళ్ళు పేదోళ్ళు కాబట్టి సహాయం చేసడానికి ప్రయత్నం చేయరు. కానీ ఏదో ఆశించి పని చేస్తే అది ఉపయోగకరంగా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. నేనున్నా ఎంతసేపు ఉన్నా నా హోదా ఉంది, హోదాతో పాటు ప్రజలతో ఏదైనా అడిగినప్పుడు వాడిని టైం పాస్ చేసుకుంటా పోయేది. ఇంకా ఏదో ఇంకా ఎట్లా ఇది అవినీతి ఎట్లా వచ్చిందంటే ఇట్లా టైం పాస్ చేసుకుంటా పోతే ఏదో రకంగా విసుగు తెస్తారు జనం. ఏదో ఇంత ఇస్తాం చేయప్ప అనే పరిస్థితి వచ్చే పరిస్థితి చేసినారు అంటే ఆ పరిస్థితి అధికారులే ఎక్కువ ఉందని చెప్పేసి కూడా అనిపించుకునే పరిస్థితి రారాదు. ఏదున్నా కూడా త్వరితగతిన ఇమ్మీడియట్ గా వాళ్ళు అడిగిన వెంటనే, మేము చెప్పిన వెంటనే వాళ్ళకి సహకరించుకుంటూ పోతే ఇలాంటి సమస్యలు గ్రామాల్లో ఉండవు, నీకు మంచి పేరు ఉంటుంది. అదే నేను చెప్తాను. నాకు ఫ్రైడే లోపల, ఈరోజు సోమవారం, మంగళ, బుధ, గురు, శుక్రవారం లోపల ఈ పొజిషన్ పట్టాలు అయితేనేమి ఇంకా మిగతా చెప్పిన పట్టాలు కూడా మా చేతికి ఇచ్చి దాని ద్వారా ఇంక ఎందుకంటే టైం లేదు మనకి, ఎలక్షన్లో దగ్గరకు వస్తా ఉన్నా. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఇంకా 2 నెలలు టైం ఉంది. ఈ 2 నెలల్లో పూర్తి స్థాయిలో అందరూ అధికారులు కూడా బాగా పనిచేసి ప్రజలకి సహకరించే విధంగా ఉండాలి. ఈరోజు సమస్యలు అయిపోయిన పరిస్థితి లేదు, ఇంకా సమస్యలు అనేవి పుట్టుకొస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇవి అయిపోయిన పరిస్థితి ఎక్కడ కూడా జరగదు. అది ఎంత ఉన్నంతలో కానీ చేయగలేము. ఎందుకంటే ఇంటింటికి కూడా ఇస్తా ఉన్నాం ఇప్పుడు. అదే కాకుండా 1 లక్ష లీటర్లతో ట్యాంక్ నిర్మాణం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ ఎంపీటీసీ మన బాగా పనిచేస్తా ఉన్నాడు. ఎంతో ఏదున్నా కూడా నిరుపేద అయినా కూడా, అంటే నిరుపేదలే కట్టిండే, ఎస్సీలే కట్టిండేది. ఈ సచివాలయాలు కట్టినారు, రైతు భరోసా కేంద్రాలు కట్టినారు, హెల్త్ సెంటర్ కట్టినారు, అలా పాల కేంద్రాలు కట్టిండేది కూడా వీళ్ళు కట్టినారు. ఎవరు ముందుకు రాకపోతే కూడా వాళ్ళు కట్టి అధికారులు కూడా బాగా వాళ్ళతో పనిచేయించి బిల్లులు కూడా ఫైనల్ బిల్లుకి వచ్చేది చేసి వాళ్ళు సహకరించే పరిస్థితి కూడా ఉంది. మళ్ళా ఈరోజు ఇంటింటి జేజేఎం ద్వారా ఇంటింటి కుళాయి ఇచ్చి ట్యాంక్ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తారు. వచ్చి ఒక పిల్లోడు అడిగినాడు, అమ్మాయి పాపం, ఏదన్నా ప్రతి ఇంటికి ఇస్తాం, ప్రాబ్లం ఏం లే, కొత్త.